అందులో ఇంకా పాజిటివ్ ఏంటి ఇదిగో మీ నాన్న నన్ను చూడగానే మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు చూస్తుండు మా నాన్నని ఆడో మంచి కాదు నువ్వు కూడా ఇలా ఆడవ మంచిలా రాకు నీట్గా షేప్ చేసుకొని మంచి డ్రెస్ వేసుకొని రా నేను నీకు డబ్బులు ఇస్తాను నువ్వు చెప్పులు పారేసి మంచి షూ కొనుకో డీసెంట్ గా ఒక రాకుమారిలా వచ్చి వినయంగా నన్ను డాడీని అడుగు He's Dave. Hello, sir. నాతో మాట్లాడాలన్నారని శిల్ప చెప్పింది మాట్లాడాలని కాదు చూడాలని ఏంటి చూస్తున్నారు ఈ చెప్పునా నాదే చాలా పాత చూసారా శిల్ప క్లియర్ చెప్పింది ఈ పాత చెప్పులు పారేయమని కొత్త బట్టలు వేసుకోమని కొత్త షూస్ కొనుక్కోమని నీట్ గా రమ్మని అంతేకాదు ఇదిగో ఈ పదివేలు కూడా ఇచ్చింది కానీ ఇదే నా అసలు పరిస్థితి మీరు నన్ను ఇలాగే చూడాలని నేను ఇలాగే వచ్చాను ఎనివేస్ మీ అమ్మాయి నాకిచ్చి పెళ్లి చేయమని అడగడానికి వచ్చాను ఒకవేళ నేను వద్దు అంటే ఈ క్యారెక్టర్ నీకు నచ్చిందా ఇది చూసి నిన్ను వాడి చేతిలో సార్ శిల్ప తన చేతిని నా చేతిలో ఎప్పుడో పెట్టేసింది నీ మనసుతో మనసు కలిపిందేమో కానీ చేతిలో చెయ్యి పెట్టాలి అంటే అది పానిగ్రహణం దానికి మా దంపతుల అంగీకారం కావాలి మీరు కాళ్ళు కడిగి కన్యాదానం చేయండి నీ కాళ్ళు అఫ్ కోర్స్ ఈ మధ్యన డబ్బు గల ఆడపిల్లల్ని వెతికి వలవేసి వేతాడి లవ్వు అనే ఉచ్చులో పడవేస్తున్నారు అమ్మాయి ఒప్పుకుంటే పెళ్లి ఒప్పుకోకపోతే కంటాలు కొయ్యడమో ముఖం మీద యాసిడ్లు ఐఎమ్ నేను అలాంటి వాడిని కాదు నా ప్రేమ కూడా అలాంటిది కాదు పేదవాళ్ళ గురించి మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు పేదవాళ్ళ గురించి మీకేం తెలుసు నువ్వు పేదవాడివి కాబట్టి నా కూతుర్ని ఏమనటం లేదు చెప్పు కన్నల్లో నుంచి కాళ్ళు కడిగి కన్యాదానం చేయాల్సిన మామూలు చూసిన నీ క్యారెక్టర్ నాకు నచ్చలేదు నీ నుదుటి మీద రాసిన రాతను రాసిన ఆ బ్రహ్మదేవుడు చదవగలడో లేదో నాకు తెలియదు గాని నేను చదివాను మీ నాన్న మాట మీద ఉంటాడో లేదో నాకు తెలియదు కానీ నీ మీద నాకు నమ్మకం ఉంది పగలైనా రాత్రినా సరే ఐమ్ రెడీ రాత్రికి రమ్మనే వాడు విటుడవుతాడు గాని మోడు కాలేడమ్మా కంగారు పడకమ్మా ఇది నీకోసం కాదు నిన్ను సరిగ్గా పెంచని మా ఇద్దరి కోసం నీకు రెండు ఆప్షన్స్ ఇస్తున్నా ఒకటి నువ్వు మా ఇద్దరిని చంపేసి వెళ్లిపోయపడొద్దు మేము ఆత్మహత్య చేసుకున్నా ఉన్న లెటర్ నా జేబులో ఉంది నువ్వు ప్రశాంతంగా బతకొచ్చు రెండో ఆప్షన్ నిన్ను సరిగ్గా పెంచనందుకు మీ అమ్మను నేను చంపేసి ఉరికమ్మ ఎక్కడ ఏది బెటర్ ఆప్షన్ నువ్వే తెలుసుకో నువ్వు పుట్టినప్పుడు మీ అమ్మకు ఆరోగ్యం చెడిపోయింది ఇక పిల్లల్ని కనకూడదు అన్నారు కొడుకును కనాలని మీ అమ్మకు ఆశ కొడుకు పంచే ప్రేమను కూతురు పంచుతుంది అని చెప్పారు కూతురు ఇంటి పేరు మారుతుంది గానీ మనసు మారదు అన్న ఏ సన్ ఇస్ ఎ సన్ టిల్ మ్యారేజ్ ఏ డాక్టర్ ఇస్ ఏ డాక్టర్ లైఫ్ లాంగ్ అని కూడా చెప్పారు కానీ అది అబద్ధం అని ఇవాళ నువ్వు నిరూపిస్తున్నావు ఇరవై ఏళ్లుగా పెంచిన మా ప్రేమ కన్నా నీ ప్రేమే గొప్పదని నువ్వు భావిస్తే వెళ్ళిపోమ్మా ఈ గన్ తీసుకుని మమ్మల్ని కాల్చి చంపేసి ఫస్ట్ ఆప్షన్ కి వెళ్ళిపోరీ డాడీ పెళ్లి మీ చావు కారణం అవుతుందంటే అది నాకు అక్కర్లేదు నేను మాట్లాడిన సంబంధమే ఒప్పుకుంటాను చని దేవికి నేను వస్తానని మాటిచ్చాను వెళ్ళి సారీ చెప్పొస్తానే నేను అయ్యో అది వెళ్తే మళ్ళీ తిరిగి రాదండి మన సవాళ్ళని చూడటానికైనా రావాలి కదా కానీ నేను తప్పకుండా వస్తాను వెళ్ళని పెంటే నేను వెళ్ళమ్మా వస్తానబ్బా నాకు నాకు తెలుసు నాకోసం నువ్వు మీ అమ్మ నాన్నవలన వదిలేసి వస్తాను నాకు తెలుసు ఇబ్బా శిల్ప నువ్వు పొరపాటు పడుతున్నావు తే అమ్మా నాన్నను వదిలేసి రాలేదు నిన్ను తెలిస్తున్నానని చెప్పడానికి వచ్చాను అంటే మన ప్రేమ నిజం కాదా అరే మనం చేసుకున్న ప్రామిస్ నిజం కాదా ఆ చెప్పు శుల్ప అంటే నువ్వు మాట్లాడిందంతా నిజమే కాని నువ్వు నా జీవితంలోకి రాక ముందే నా తల్లిదండ్రులు నా జీవితంలో ఉన్నారు నీకిచ్చిన ప్రామిస్ని తప్పుతున్నాను అంటే అంటే మీ అమ్మా నాన్నల్ని అడిగే నన్ను ప్రేమించావా నువ్వు కాదంటే నేనేం చేస్తానో నాకే తెలియదు శిల్ప నాకే తెలీదు లేదు దేవ్ లేదు నువ్వు నిజంగా నన్ను ప్రేమించిన వాడు అయితే నువ్వు అలా ఎన్నటికీ చెయ్యవు ఆగు శిల్ప నాకు చేసిన ప్రామిస్ వదిలేసు సరే మా అమ్మకో మాటిచ్చావు దాని సంగతి మా అమ్మకి చిన్న మాట కోసం మీ అమ్మ హృదయాన్ని ముక్కలు చేశానని చెప్పు కన్న తల్లి కదా అర్థం చేసుకుంటుంది కంఫెషర్ ఎర్స్టర్ అనువా ఐ యామ్ హ్యాపీ వెరీ వెరీ హ్యాపీ నీవా నువ్వు ఎందుకురా ఎందుకు తెలుసు అనిపించేమైంది నువ్వు శిల్ప వద్దు శిల్ప గురించి మాట్లాడద్దు వదిలేసద్దు నువ్వు నా కొడుకు ఇవ్వరా ఎప్పుడు ఎవరిని మోసం చేయలేవు నా కొడుకు ఎప్పుడు ఎప్పుడు మోసం చేయలేదు అందులోను సిల్పని Sen Allah bana, sen de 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 bana, sen చూసుకుంటావారు మా అమ్మకి మాట ఇచ్చావు కదా తాను సంగతి అయితే మా అమ్మకి మాట ఇచ్చాను అందుకని మీ అమ్మకి ఇచ్చిన మాట తప్పుతున్నాను నువ్వు అర్థం చేసుకుంటావని కూడా చెప్పింది నీకెవరు అర్థమైందా అమ్మా నాకు అసలేం అర్థం కావడం లేదమ్మా నాకు అసలు అర్థం కావడం లేదు అమ్మా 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 செல்ப <laughs> ரா